అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 18th December Wednesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో మనకి కొద్ది మిక్స్డ్ ట్రెండ్ ఉంది. నికాయ్ 0.12% మేర నష్టాలతో ముగిస్తే హాంకాంగ్, షాంఘై రెండు దాదాపుగా అర శాతానికి పైగా లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ ఒక బలహీనత చూసాం. వరుసగా 9వ సెషన్లో కూడా డౌజోన్స్ తన బలహీనతను కొనసాగించింది. నాస్డాక్ అండ్ S&P 500 రెండు ఆల్మోస్ట్ 0.4% మేర నష్టాలతో ముగియగా డౌజోన్స్ అర శాతానికి పైగా నష్టాలని మూటగట్టుకుంది. మేజర్గా ఫెడ్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది అన్న దాని మీద ప్రపంచవ్యాప్తంగా అందరూ ఒకసారి ఆలోచన చేస్తున్నారు. దీంతో బ్యాంక్ ఆఫ్ జపాన్ వడ్డీ రేట్ల మీద కూడా మార్కెట్స్ కొద్దిగా ఆచితూచి వ్యవహరిస్తున్నాయి. నిన్న కూడా మన మార్కెట్స్ మీద దీని ఇంపాక్ట్ కొద్ది గొప్ప ఉంది. సో ఫెడ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది వడ్డీ రేట్ల మీద అండ్ డొనాల్డ్ ట్రంప్ రాకముందు తీసుకునే డెసిషన్ ఎలాంటి ఇంపాక్ట్ని చూపించబోతోంది, ఇలాంటి ఎన్నో ఊహాగానాలు మార్కెట్స్ని కొద్ది గొప్ప పతనం వైపు తీసుకెళ్తున్నాయి. దానికి తోడు సాధారణంగా డిసెంబర్ నెలలో ఇక క్రిస్మస్ దగ్గర పడింది కాబట్టి కొద్దిగా యాక్టివిటీ కూడా బలహీనంగానే ఉంటుంది. అండ్ గోల్డ్ $2,666 దగ్గర ట్రేడ్ అవుతుంది. అండ్ ఆయిల్ $73-74 దగ్గర ఉంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్. ఇక మన మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే foreign portfolio investors or overseas investors net సెల్లర్స్గానే ఉన్నారు. నిన్న దాదాపు వాళ్ళు 6,500 కోట్ల రూపాయల మేర, దాదాపు 6,410 కోట్ల రూపాయల మేర వర్త్ ఆఫ్ స్టాక్స్ని సెల్ చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ దాదాపు 2,706 crores worth of స్టాక్స్ని నిన్న వాళ్ళు బై చేయడం జరిగింది. అండ్ స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో Edelweiss Financial Services, Reserve Bank of India, ECL Finance and Edelweiss Asset Reconstruction Company. So రెండు సబ్సిడరీ కంపెనీస్ మీద గతంలో విధించిన రెస్ట్రిక్షన్స్, నిషేధాజ్ఞలను సడలించింది, సవరించింది. దీంతో మేబీ ఇది ఎడెల్వైస్కి కొద్ది గొప్ప పాజిటివ్ అయ్యే అవకాశం ఉంది. అంబుజా సిమెంట్స్ ఒక మేజర్ మూవ్ తీసుకుంటుంది. Sanghi ఇండస్ట్రీస్, పెన్నా ఇండస్ట్రీస్ వీటన్నిటిని సబ్సిడరీ కంపెనీల్ని పూర్తిగా విలీనం చేసి ఏకీకృత కంపెనీగా మార్చాలన్న ఆలోచనలో అయితే ఉంది. త్వరలో దీనికి సంబంధించిన అంటే టైం లైన్ అయితే ఉంటుంది. At least 9 to 12 months company పెట్టుకునే time line. The company will issue 12 shares of every 100 equity shares of Sanghi Industries. Sanghi Industries ఎవరైతే 100 షేర్లు హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకి 12 ఈక్విటీ షేర్లు అంబుజా సిమెంట్స్ నుంచి రాబోతున్నాయి. అలాగే పెన్నా సిమెంట్స్ షేర్స్ హోల్డ్ చేస్తున్న వాళ్ళకి 321 రూపీస్ ఒక్కొక్క షేర్కి వీళ్ళు పే చేయబోతున్నారు. Chennai Petroleum, Arvind Singh Sahni, chairman of holding company Indian Oil Corporation, part time చైర్మన్ ఆఫ్ the బోర్డుగా వ్యవహరించబోతున్నారు చెన్నై పెట్రోలియంకి. Piramal Enterprises, the board of directors administrative committee will hold a meeting on Friday. So non convertible debentures ఎన్సీడీలు జారీ చేయడం ద్వారా నిధులు సమీకరించే అంశం మీద బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ భేటీ కాబోతున్నారు. Sonata Software, the company launch Intel QA, a Harmony AI powered cutting edge testing automation. Okay, Exide Industries దాదాపుగా వాళ్ళ సబ్సిడరీ కంపెనీలో ఎక్సైడ్ ఎనర్జీ సొల్యూషన్స్ అన్న కంపెనీలో రైట్స్ బేసిస్ మీద దాదాపు 100 కోట్ల రూపాయల వరకు investment అయితే చేసింది. Alkem Labs, the company together with its arm Enzene Biosciences entered into a share subscription and shareholder agreement with Sunsure Solar Park 22. So అదొకటి. VA Tech Wabag, the tender for Saudi Arabia's mega sea water desalination plant won by the company in September stands cancelled. So ఇదొక నెగిటివ్ న్యూస్ అవుతుంది. సో సౌదీ అరేబియాలో mega sea water desalination plant ఏదైతే వాళ్ళ గతంలో ఒప్పందం, గతంలో ఒక ఆర్డర్ వచ్చిందో అది ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. దాని కారణాలు ఏంటో తెలియరాలేదు. బట్ సో ఇదైతే నెగిటివ్ అవుతుంది విఏటెక్ వ్యాబ్యాక్కి. అండ్ సెలిసర్స్ గ్యాడ్జెట్స్ ఈప్యాక్ డ్యూరబుల్ వీళ్ళు ఎయిర్ కండిషన్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ఒప్పందం కుదుర్చుకున్నారు. Aurobindo Pharma, the company's active pharmaceutical ingredient manufacturing plant in Telangana run by its subsidiary received 2 observations. So USFDA నుంచి 2 అబ్జర్వేషన్స్ వచ్చాయి వీళ్ళ ప్లాంట్కి. సో ఇలా ముక్కా ప్రోటీన్స్ డైవర్సిఫై చేయబోతోంది. Has completed the divestment of the entire stake of MFSI 11 కోట్ల రూపాయలకి. సో మేజర్గా అయితే ఇది పాండి ఆక్సైడ్స్ క్యూప్ జారీ చేయబోతోంది, నిధులు సమీకరించబోతోంది. ఇవాళ Vishal Megamart, Sai Life Sciences and One MobiKwik మూడు లిస్ట్ కాబోతున్నాయి. మార్కెట్స్ చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాయి ఈ మూడు వీటి మీద. విశాల్ మెగామార్ట్కి at least 20-25% of minimum grey market premium అయితే రన్ అయింది. సో మంచి ప్రీమియంతో లిస్ట్ అవుతుందన్న ఆలోచనలు అయితే ఉన్నారు. Even Sai Life Sciences and One MobiKwik కూడా భారీ ఎత్తున ఓవర్ సబ్స్క్రైబ్ అయింది కాబట్టి దాదాపుగా 120 టైమ్స్ దీని మీద కూడా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. సో చూడాలి. సో ఈరోజు మార్కెట్స్ బలహీనంగా, ఇంకా బలహీనంగా ఉంటే కొద్దో గొప్ప దీని ఇంపాక్ట్ అయితే ఉంటుంది ఈ వీటి లిస్టింగ్ మీద. సో ఇప్పుడే కొనుగోలు చేయొచ్చా ఎగబడి అంటే మేబీ వన్ మొబిక్విక్ ట్రై చేస్తే చేయొచ్చేమో, కానీ విశాల్ మెగామార్ట్ అండ్ సాయి లైఫ్ సైన్సెస్కి మేబీ కొద్దిగా మనకి ఇచ్చిన తర్వాత, అంటే కొద్దిగా టైం లైన్ ఇచ్చిన తర్వాత మేబీ ఒక డెసిషన్ అయితే తీసుకోవచ్చు. బట్ వన్ మొబిక్విక్ కూడా మంచి ప్రీమియంతో లిస్ట్ అవుతే సో అంతగా ఎగబడి కొనాల్సిన అవసరం లేదు ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ని బేస్ చేసుకుని. ఇంకా Stocks in News పరంగా మరిన్ని చూస్తే పిరమల్ ఎంటర్ప్రైజెస్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, విఏటెక్ వ్యాబ్యాక్ కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. అండ్ ముత్తూట్ కూడా ఎన్సిడీలు జారీ చేయడం ద్వారా నిధులు సమీకరించబోతోంది. రూట్ మొబైల్స్ గౌతమ్ బదాలియా అన్న ఆయన్ను సీఈఓగా నియమించింది.
L&T మైండ్ట్రీకి ఏదైతే స్టే ట్యాక్స్ ఆర్డర్ వచ్చిందో 88 కోట్ల రూపాయలకు సంబంధించింది. కర్ణాటక హైకోర్టు నుంచి వీళ్ళకు మధ్యంతర స్టే అయితే లభించింది, interim stay. Glenmark Life Sciences Alivus Life Sciences పేరుతో నా పేరు మార్చబోతోంది. దీనికి ఎంసీఏ నుంచి ఆమోదం కూడా లభించింది. సో ఇది మేజర్గా. ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో bulls benched ahead of Fed and BOJ's rate play. So Bank of Japan అలాగే ఫెడ్ సంబంధించిన వార్తల కోసం మార్కెట్స్ నిన్న కొద్దిగా అయితే బలహీనపడ్డాయి. మేజర్గా నిన్న మెజారిటీ అంటే భారీ స్థాయిలో కరెక్ట్ అయిన వాటిలో మేజర్గా మన మార్కెటే ఉంది. దాదాపు 1.5% 1.35% మేర మంగళవారం పోసినాయి. మంత్ టు డేట్ రిటర్న్స్ చూసుకుంటే మనం 0.8% రిటర్న్స్ మాత్రమే ఉన్నాం ఇప్పటివరకు. దాదాపు 18వ తారీఖు నాస్డాక్ 4.5 దాదాపుగా 5% మేర లాభాలు ఇచ్చింది. బట్ ఓవరాల్గా ఇయర్ పరంగా చూస్తే మనం ఇయర్ టు డేట్ ప్రకారం దాదాపు 12% దాకా రిటర్న్స్ మనం జనరేట్ చేయగలిగాం. నాస్డాక్ 34%, తైవాన్ 28% వరకు రిటర్న్స్ను జనరేట్ చేయగలిగింది. Adani Group dealings with other countries not Lanka concern. So Sri Lanka అధ్యక్షులు అనుర కుమార డిసన్కి ఆయన ఇండియా వచ్చారు, ప్రధానితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వాళ్ళు తీసుకున్న ఈటీ తీసుకున్న ఇంటర్వ్యూలో సో పోర్ట్ వర్క్ అయితే కొనసాగుతోంది, అదానీ గ్రూప్ ఇతర దేశాలతో ఉన్న ఇష్యూస్ వల్ల మాకేం ఇబ్బంది ఏం లేదన్నట్టుగా కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. We are basically concerned about the development. If they have worked in a manner that suits us, we don't mind working with Adani Group. Adani గ్రూప్తో కలిసి వర్క్ చేయడానికి తనకేం ఇబ్బంది ఏం లేదు అన్నట్టుగా కూడా ఈయన అయితే మాట్లాడడం జరిగింది. ఈ సెడ్ స్టేబుల్ గవర్నమెంట్ ఉండబోతోంది, ఇండియన్ ఇన్వెస్ట్మెంట్స్ని ఆహ్వానిస్తున్నాం అన్నట్టుగా కూడా ఆయన చెప్పిన మాట. SEBI prohibits FPIs from issuing P notes. Q2లో బలహీనపడటం economy అనేది ఒక టెంపరీ బ్లిప్ మాత్రమే, అంటే తాత్కాలికమైన ఇబ్బంది మాత్రమే, కానీ ప్రొడక్షన్లో కానీ ఎలాంటి స్లంప్ ఏం లేదు. సో అంతా రోజీ పిక్చర్ ఉంది అన్నట్టుగా కూడా ఎఫ్ఎం చెప్తున్నారు. Desi is going big on foreign vacations. So మన వాళ్ళు శ్రీలంక, బాలి, థాయిలాండ్, వియత్నాం, సో ఇలా ఇతర దేశాలకి విపరీతంగా వెళ్తున్నారు అన్నట్టుగా కూడా ఒక ఆసక్తికరమైన అప్డేట్ ఇది. And rupee slips new low as trade deficit outflow concerns weigh. ఇక్కడ నిన్న ట్రేడ్ డెఫిసిట్ డేటా వచ్చింది, కొద్దిగా బలహీనంగా ఉంది. అండ్ అవుట్ఫ్లో కూడా ఎక్కువగా ఉంది, ఫారిన్ పోర్ట్ఫోలియో సెల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో rupee when compared with dollar 84 rupees 89 paise, 85 అనేది ఇక దాదాపుగా వచ్చేసినట్టే లెక్క. సో ఒక డాలర్ కొనాలంటే మనం 85 రూపాయలు ఖర్చు చేసే పరిస్థితికి అయితే వచ్చేసాము. ఇక స్టాక్స్ పరంగా కొన్ని స్టాక్స్ని వివిధ బ్రోకింగ్ కంపెనీస్ రికమెండ్ చేస్తున్నాయి. లైక్ యాంటిక్ అనే కంపెనీ క్వెస్కార్క్ని రికమెండ్ చేస్తుంది విత్ టార్గెట్ ప్రైస్ ఆఫ్ 1000, అంటే ఇక్కడి నుంచి కూడా దాదాపు 40% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అని చెప్పి. పిరమల్ ఫార్మాని జేఎం ఫైనాన్షియల్ రికమెండ్ చేస్తుంది with target price of 340. Delivery స్టాక్ని ఈక్విరేస్ securities recommend చేస్తుంది with target price of 459 rupees. TARC Delhi based రియల్ ఎస్టేట్ కంపెనీ 10% మేర స్టాక్ నిన్న పతనమైంది. మేబీ మరికొద్ది కాలం పాటు ఇందులో బలహీనత ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే సెబీ ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలని చెప్పి చెప్తుంది. వీళ్ళు ఏదైతే డీల్స్ చేస్తున్నారో, మన ఇది సబ్మిట్ చేస్తున్నారో, ఎక్స్చేంజ్లకి ఇస్తున్న సమాచారం ఏదైతే ఇస్తున్నారో అది కొద్దిగా అనుమానాస్పదంగా ఉంది. ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ 2021 నుంచి 23 మధ్య ఇచ్చినవి కొద్దిగా అనుమానాస్పదంగా ఉన్నాయన్నట్టుగా కూడా సెబీ గుర్తించిన తరుణంలో, సో ఇది అంటే అన్లెస్ ఒక క్లారిటీ వచ్చేదాకా, అంటే నిప్పులేందే పొగరాదు అన్నట్టు, అంటే ఎంత దాకా బయటకు వచ్చింది అంటే సంథింగ్ ఏదో జరిగి ఉంటుందని అనుకోవాలి. స్టాక్ ఇప్పటిదాకా ఇయర్లో 43% మేర పెరిగింది. అదంతా కూడా మేబీ ఇప్పుడు కొద్దిగా బలహీనపడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ShriramFin ఒక ECB deal, European commercial borrowing deal ఒకటి జరగబోతుంది ఎన్బిఎఫ్సి స్పేస్లో, దాదాపు $1.27 బిలియన్ మేర. అదానీ ఇంతకుముందు మాట్లాడుకున్నాం, Sanghi పెన్నాన్ని విలీనం చేసుకోబోతున్నాయి అంబుజా సిమెంట్స్లో. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో equity stumble, rupee slips as FPIs turn risk averse, car major set to double EV roll out this new year. Okay, so ఇది ఫస్ట్ పేజ్లో. Booster dose for Piramal Pharma on growth hopes. JM Financial Piramal Pharma స్టాక్ని buy rating ఇస్తూ కవరేజ్ ఇనిషియేట్ చేసింది. సో మనకి మేజర్గా 8.5% మేర నిన్న ఇంట్రాడేలో స్టాక్ పెరిగింది. 272 రూపీస్ వరకు వెళ్ళి చివరికి 260 రూపీస్ దగ్గర స్టాక్ క్లోజ్ అవ్వడం అయితే మనం చూసాం. 340 రూపీస్ టార్గెట్ ప్రైస్ ఇస్తుంది. అంటే ఇక్కడ నుంచి కూడా ఒక 30% మేర స్టాక్ పెరిగే అవకాశం ఉంది అనేది జేఎం ఫైనాన్షియల్ చెప్తున్నమాట పిరమల్ ఫార్మాకి సంబంధించి. అలాగే ఒబెరాయ్ రియాల్టీ స్ట్రాంగ్ ఫుటింగ్ మీద ఉంది. రిటైల్, హాస్పిటాలిటీ, రియల్ ఎస్టేట్ ఇలా వివిధ రంగాల్లో తనకంటూ ఒక మంచి పట్టును సాధించి ముంబైలో ఒక మేజర్ ప్లేయర్గా అవతరించింది. దాదాపుగా it intends to raise 6,000 crores which may be deployed in the next 1 to 2 years. వివిధ ల్యాండ్ పార్సల్స్ కొనుగోలు చేయడానికి, నిర్మాణాల కోసం 6,000 కోట్ల రూపాయలు సమీకరించబోతుంది. ఎబిటా మార్జిన్స్ కూడా డీసెంట్గానే ఉన్నాయి. సో ఒబెరాయ్ మేబీ షార్ట్ టర్మ్లో కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ కనబరిచే అవకాశం ఉందనేది ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం. ఎడెల్వైస్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. నిన్న గ్రాన్యూల్స్ 1% మేర పెరిగింది. అండ్ ఆర్ఎంసీ స్విచ్ గేర్స్ 90 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ గెలుచుకున్న తరుణంలో 5% మేర పెరిగింది. అండ్ జెనెసిస్ ఇంటర్నేషనల్ ఒక 6.5% మేర పెరిగింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.